శక్తిని తనలో నింపండి. పరిశుద్ధాత్మ పూర్ణత కలిగిన తల్లిగా, మాకందరికీ మాదిరికరంగా ఉండే తల్లిగా ఆ మందిరంలో కొనసాగడానికి దేవా సహాయం చేయమని ఇచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇదిగో దేవా, మీరు ఇష్టపడ్డ ఆరాధన బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అయ్యా, రండి అమ్మా. ఎంత ప్రేమో అమ్మ అంటే. ఆరాధనలో వర్తమానం చెప్పి ఆ తర్వాత మెట్ల దగ్గరికి వెళ్ళి అమ్మ కావాల్సింది తీసుకొచ్చి తినిపించుకుంటుండేవాడు. Happy birthday to you, happy birthday, happy birthday to you Jessamma, happy birthday to you. May
God bless to you. May God bless to you.
పిలు, ఏం కాదు, పిలు.
May God bless to you. May God bless
Life to you. Happy long life to you. Happy long life to you. Jessamma, happy long life to you. అలాగే ఇంకొక చిన్న విషయం కూడా సంఘం ఎదుట చెప్తున్నాను. అలాగే సురేష్ నదియా వాళ్ళను ప్రేమించి వారికి కుమారుడు, అలాగే ఇప్పుడు కుమార్తె మొదటి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని కుమార్తె బాగా ఇష్టమా వేల్పుల వాళ్ళకు కుమార్తె పుట్టడం? అయితే మాకు పండగే. ఆ విధంగా ఆ కుమార్తె పుట్టిన సందర్భంగా తను స్వీట్స్ అవి తీసుకొచ్చి ఆ బిడ్డ విషయం కూడా మనమందరము వ్యక్తిగతంగా కుటుంబ పరంగా ప్రార్థనలో వారి తల్లి బిడ్డల క్షేమం కొరకు మనం ప్రార్థించాలి. అలాగే ఆ కుటుంబం కొరకు రెండు మాటలు ప్రార్థన చేసుకుందాం. అమ్మ సాక్ష్యం చెప్పుదంట.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో నేను దేవుని మందిర ఆవరణములో ఆయన బలిపీఠము ఎదుట ఆయన ప్రజలందరి మధ్యన నిలబడి సాక్ష్యం చెప్పటానికి దేవుడు నన్ను సజీవురాలుగా ఉంచినందుకు మీరందరి ప్రార్థన నా వలన నా జీవితంలో అనేక సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు వచ్చినప్పటికీ వారందరి మీ అందరి మొర ఆలకించి దేవుడు నన్ను స్వస్థపరిచి బాగు చేసి బ్రతికించి 84వ సంవత్సరంలో నన్ను ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనాలు, స్తోత్రాలు. అంతేకాకుండా 83వ సంవత్సరంలో అనేక రకాలుగా నాకు ఎన్నో సమస్యలు వచ్చాయి. కానీ మరి ఇక్కడ బండి మీద నేను ఒకసారి పడిపోయాను. అప్పుడు కూడా ఒక్క చుక్క బ్లడ్ కూడా నాకు రాలేదు. దేవుడు నన్ను ఆ విధంగా కాపాడాడు. తదుపరి మా ఇంటి మీద పైన ఎక్కుతూ ఉంటే జారి పడిపోయింది. పడిపోతే ఎక్కడా కూడా ఏ దెబ్బ తగలకుండా దేవుడు నన్ను ఎంతగానో కాపాడాడు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితిలో ఉన్నా నిత్యము ఆయన సన్నిధి నాకు తోడుగా ఉంచి నన్ను కాపాడుతూ భద్రపరుస్తూ ఈ దినం వరకు క్షేమకరంగా ఉంచినందుకు నేను ఆయన ప్రజల మధ్య ఆయన బలిపీఠం మీద నిలబడి ఆయనకు వందనాలు స్తోత్రాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఇంకా నాకు ఈ వయసులో కూడా దేవుని సువార్త చేయాలని ఆశ, పత్రికలు పంచాలనే ఆశ, ఆ ఆశను తీర్చాలి మొరపెట్టుకున్నాను. మీరందరూ కూడా దేవుని కార్యాల్లో పాల్గొని ఉన్నప్పుడు, దేవుని సువార్త చేసినప్పుడు, దేవుని ఇంటి నిండా ఆయన ప్రజలతో నింపునట్లు మీరందరూ కూడా మరి దేవుని కొరకు ముందుకు జరగాలని యేసు నామములో మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాను. ఆమేన్.
మా వందనాలు. ఉంది ఉంది. మా ఇంకొక విషయం, అమ్మకు కేక్ తినిపించాలని ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఫోటోలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫోటోలే వస్తున్నాయి కాబట్టి ఎవరైతే అమ్మకు కేక్ తినిపించాలనుకుంటున్నారో వాళ్ళందరూ వచ్చి అమ్మకు అయితే కేక్ తిందామా, నోరు మాత్రం ఇలా గట్టిగా మూసిపెట్టి ఉంటుంది కదా, నేనే ముందు పెట్టాలనుకుంటున్నాను. అదే కదా, ఇది ఉంది కదా, ఆమె తింది అసలే, ఆమె తినేదే కాదు అంతే. ఈ కార్యక్రమం ఇలా జరుగుతుంటుంది. ఎవరైనా కేక్ తినిపించాలంటే అమ్మ దగ్గరికి రావచ్చు, అది కేక్ తినొచ్చు, కేక్ తినిపించవచ్చు. మాటలు ఏం లేవు, మాట్లాడటాలు ఏం లేవు.
నేను 91లో 99, 91లో నేను వచ్చాను. 1991లో. 91లో వచ్చినప్పుడు ఆంటీ, నేను వచ్చి అక్కడ అడుగు పెట్టాను అత్తగారింట్లో. ఆంటీ వచ్చింది నా దగ్గరికి. వచ్చి అప్పటి నుండి ఇప్పటికి నన్ను వదిలిపెట్టదు. ఏ చిన్న విషయమైనా ఆంటీనే తీసుకెళ్తుంది. అప్పటి నుండి బాగా ప్రేమ చూస్తుంది. ఆంటీ ఎట్లా ఉంటుంది బాగా అప్పటి నుండి ఆంటీ నాకు బాగా ప్రేమిస్తుంది. ఆంటీ అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి ఆంటీ
సురేష్, ఆ అమ్మాయి కూడా వచ్చిందా? వస్తారా ఒకసారి ఇక్కడికి? సరే, ప్రార్థన చేసుకుందాం. ఆ కుటుంబాన్ని గురించి, ఆ చిన్న బేబీని గురించి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మరి యొక్క సమయం మీరు మాకు ఇచ్చారు, బట్టి మీకు స్తోత్రాలు. అదిగో వేల్పుల సురేష్ నదియను ప్రేమించి వారికి ఇచ్చిన కుమార్తె విషయంలో మీ పాదాల చెంతకు వస్తున్నాం తండ్రి. ఆ తల్లి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబమును మీరు ఎత్తిపట్టండి తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. చిన్నతనం నుండి ఆ బిడ్డలు మీ బిడ్డలుగా ఎదగటానికి దేవా కృపలో వారిని జ్ఞాపకం చేసుకోమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాము. ఆ కుమార్తె పుట్టిన సందర్భంగా ఈ విధంగా సంఘంతో కలిసి వారు ఆనందించడానికి దేవా ఏర్పాటు చేసిన ఈ పలహారాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. చిన్నతనం నుండి అయా మీ దక్షిణ హస్తంతో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిని అయా మీ రక్త ప్రోక్షణలో ఆ బిడ్డను కాపాడమని మీ సన్నిధిలో వేడుకుంటూ వస్తున్నాము. ఆ కుటుంబము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా సహాయం చేయమని, ఆ బిడ్డ ఆ తల్లి బిడ్డలు క్షేమంగా ఉండటానికి దేవా సహాయం చేయమని ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ.
ఇంకొక విషయం ఏంటంటే, పోయిన సంవత్సరం కూడా నేనే అమ్మతో కేక్ కట్ చేయించాను.
ఫోటో తీయండి. తీయండి, తీయండి, ఫోటో తీయండి. ఓకే, తీసుకోవాలి. మీకు మీరు ఇచ్చేది ఎక్కడ ఉంటుందో మీరు రుచి చూసి. ఓయ్, ఫోటో తీయండి. అందరి కొరకు సహకరించారు. వాస్తవంగా ఇప్పుడు వెళ్ళి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. అయినా మీరు ఓపికగా ఇంతసేపు ఉన్నందుకు మీకు సంఘం తరఫున, అమ్మ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ కార్యక్రమం ముగించబడింది. మీ ప్రార్థనలో సంఘం కొరకు ప్రార్థించే వాళ్ళముగా మనం ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
వెళ్ళాను.